రూపమతి వివాహం. సాత్ఘర్ రాజ్యానికి వారసురాలైన రూపమతికి పద్దెనిమిదేళ్లు నిండాయి. ఆమెకు తగిన వరుణ్ణి చూసి పెళ్లి చేసే సమస్య శుభదేవ మహారాజుకు పట్టుకున్నది. రూపమతికి అనేక కళలలో ప్రావీణ్యం ఉన్నది, విద్వాంసురాలు కూడాను. అందుచేత ఆమెకు తగిన వరుణ్ణి నిర్ణయించటానికి కాను స్వయంవరం ప్రకటించి చారుల ద్వారా అనేక రాజ్యాలకు వర్తమానం పంపారు. స్వయంవరంలో జరిగే పరీక్షలలో నెగ్గి రూపమతిని వివాహం ఆడాలన్న కోరికతో అనేక మంది రాజకుమారులు స్వయంవరం నాటికి సాత్గర్ రాజధానికి వచ్చారు. విలువిద్య, గుర్రపు స్వారీ, కత్తి యుద్ధము, మల్లయుద్ధము మొదలైన విద్యలలో పోటీలు జరిగాయి. ఈ పోటీలలో పాల్గొన్న రాజకుమారులు రెండు వందల మందిలో ముగ్గురు మాత్రమే అన్నిటా నెగ్గారు. రాజుగారు చిక్కుల్లో పడ్డాడు. ఆయనకు ఉన్నది ఒక్కతే కుమార్తె. పరీక్షలలో నెగ్గినవారు ముగ్గురున్నారు. ఏం చేయటం? వీరు ముగ్గురిలో ఒకరిని ఎన్నుకోవటానికి మరొక పరీక్ష పెడదాం అన్నాడు ప్రధానమంత్రి. అందుకు ముగ్గురు రాజకుమారులు సమ్మతించారు. మీరు మీ మీ సహనశక్తులను విడివిడిగా ప్రదర్శించండి అన్నాడు ప్రధానమంత్రి వారితో. అన్ని పోటీలలోనూ నెగ్గిన ఆసితాభుడు, రుద్రరాజు, బేనుదేవుడు తమ తమ సహనశక్తులను ఒకరికి తెలియకుండా ఒకరు ప్రదర్శించటానికి తమ అంగీకారం తెలిపారు. రుద్రరాజు, బేనుదేవుడు చూడకుండా ఆసితాభుడు ఆహారపానీయాలు లేకుండా సూర్యోదయం లగాయత్తు సూర్యాస్త సమయం వరకు వేసవి ఎండలో నిలబడి తన సహనశక్తి ప్రదర్శించాడు. రుద్రరాజు కూడా మిగతా ఇద్దరికీ తెలియకుండా ఇసుక ప్రాంతంలో నడి ఎండలో ఇరవై మైళ్ల కాళ్లకు చెప్పులు లేకుండా పరిగెత్తాడు. బేనుదేవుడు తన సహనశక్తి ప్రదర్శించవలసి వచ్చింది. అతను ఇంద్రజాల విద్యలు తెలిసినవాడు. అతని సేవకుడు కూడా ఆ విద్యలలో ప్రవేశం గలవాడే. బేనుదేవుడు తన సేవకుడి సహాయంతో తన సహనశక్తిని నిరూపించటానికి సిద్ధమయ్యాడు. బేనుదేవుడు ఇరవై వాడి అయిన సూదులు తెమ్మన్నాడు. తర్వాత అతను తన ఎడమచేతి పిడికిలి ప్రదర్శించి తన బొటని వేలిని పైకెత్తి పట్టుకుని దానిమీద సిల్కు రుమాలు కప్పి దాని కింద ఉన్న తన బొటను వేలులోకి సూదులను గుచ్చమని రాజుగారితో అన్నాడు. ఇరవై సూదులను బొటనవేలులోకి గుచ్చారు. బేనుదేవుడి ముఖాన బాధ కాని ఆరాటం కాని లేదు. పైపెచ్చు అతను నవ్వుతూ ఉండిపోయాడు. ఇది చూసిన వారు హర్షధ్వానాలు చేసి ఇంతకు మించిన సహనశక్తి ఎవరూ ప్రదర్శించలేరన్నారు. సూదులన్నిటినీ లాగేసినాక బేనుదేవుడు నవ్వుతూ తన సిల్కురుమాలును తిరిగి జేబులో పెట్టేసుకున్నాడు. రూపమతికి బేనుదేవుడే తగిన భర్త అని నిర్ణయించి వారిద్దరికీ వైభవంగా పెళ్లి చేసేశారు. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచాయి. శుభదేవ మహారాజు చనిపోయినాక తన మామగారి సింహాసనం బేనుదేవుడిది అయింది. తన అనంతరం తన అల్లుడు రాజు కావాలని శుభదేవుడే నిర్ణయించాడు. ఒకరోజు బేనుదేవుడు రూపమతిని ఇద్దరు పిల్లలను వెంటపెట్టుకుని అరణ్యంలో వేటకు వెళ్ళాడు. అరణ్యంలో ఒకచోట అడవి గులాబీల పొదలు ఉన్నాయి. వాటిలో రంగురంగుల గులాబీలు పూశాయి. బేనుదేవుడి కుమార్తె లాజ్మతి ఒక గులాబీ పువ్వును చూసి అది తనకు కావాలన్నది.
ఆ పువ్వును కోసుకురమ్మని బేనుదేవుడు నౌకరును ఒకణ్ణి ఆజ్ఞాపించాడు. కాని లాజ్మతి దాన్ని బేనుదేవుడే కోసి తనకివ్వాలని మకురుతనం చేసింది. పిల్ల అంతగా అడుగుతూ ఉంటే పువ్వు కోసి ఇయ్యరాదా అన్నది రూపమతి బేనుదేవుడితో. బేనుదేవుడు స్వయంగా వెళ్ళి తన కుమార్తె కోసం పొదలలో ఉన్న గులాబీలు కోస్తూ, అమ్మో చచ్చాను, ముల్లుగుచ్చుకున్నది అన్నాడు బాధతో. గులాబీ ముళ్ళు గుచ్చుకుంటే అంత బాధపడతావేమిటి? పసిపిల్లలు కూడా నవ్వుతూ సహిస్తారే, ఇంత రాద్ధాంతమేమిటి? ఏది నెత్తురొస్తున్నదేమో చూడనీయండి అన్నది రూపమతి. బేనుదేవుడి తన ఎడమచేతి బొటన వేలు చూపించాడు. అరే, మీ సహనశక్తి నిరూపించటానికి ఈ వేలులోనే కదూ ఇరవై సూదులు గుచ్చింది. అప్పుడు మీరేం చెల్లించలేదే? ఈ చిన్న ముళ్ళు గుచ్చుకున్నందుకు ఇంత ఆర్భాటం చేయటం ఆశ్చర్యం కాదు అన్నది రూపమతి. మరోలా అనుకోకు, నాకు అంతటి సహనశక్తి లేదు. అప్పుడొక చిన్న ఇంద్రజాలం చేశాను. నీ అందచందాలు చూసి మోహించాను కనుక నిన్ను భార్యగా చేసుకోవటానికి ఆ పాటి మోసం చేయవచ్చుననిపించింది అన్నాడు బేనుదేవుడు. రూపమతి కుతూహలంతో ఎలా చేశారు అని అడిగింది. చాలా తేలిక. నా ఎడమచేతి గుప్పిట్లో బొటనవేలు ఆకారంలో తయారు చేసిన క్యారెట్ తుప్ప ఉన్నది. నా ఎడమచేతి మీద రుమాలు కప్పినాక నేను దాన్ని జాగ్రత్తగా పైకి ఎత్తి నా బొటనవేలు స్థానంలో ఉంచాను. సూదులన్నీ ఆ దుంపలోనే దిగబడ్డాయి. నాకు బాధ ఏమీ కలగలేదు. తర్వాత నేను రుమాలుతో పాటు ఆ దుంపను కూడా జేబులో పెట్టేసుకున్నాను. నిజం ఎవరూ కనిపెట్టలేదు అన్నాడు బేనుదేవుడు. ఎంత అన్యాయం! మా తండ్రిని ఆయన పరివారాన్ని ఇలా మోసం చేయటమా? నేనిది సహించను. ఇందుకు శిక్ష విధించాల్సిందే అన్నది రూపమతి కోపం నటిస్తూ. చేతులు జోడించి నిలబడి ఉన్నాను. మహారాణిగారు, ఏ శిక్ష విధించినా సరే అన్నాడు బేనుదేవుడు. అంతఃపురంలో యావజ్జీవ శిక్ష అన్నది రూపమతి. చిత్తం మహారాణి అన్నాడు బేనుదేవుడు. దుర్బుద్ధి. చీనాదేశంలో నలుగురు అన్నదమ్ములుండేవారు. వారిలో పెద్దవాడికి రాజకుమార్తెతోనూ, రెండోవాడికి సేనాపతి కుమార్తెతోనూ, మూడోవాడికి మంత్రి కుమార్తెతోనూ పెళ్లి నిశ్చయమైంది. నాలుగోవాడికి పెళ్లి ఆలోచనే లేకపోయింది. పెళ్లి మాట ఎత్తితే వాడు, నేను పెళ్లాడితే ఏ గంధర్వ స్త్రీనో పెళ్లాడతాను అనేవాడు. అన్నలు వాణ్ణి చూసి నవ్వేవారు. మూడు వివాహాలు రాజభవనంలో ఒకేసారి జరిగాయి. ఆ పెళ్లిళ్ల వైభవము ఆరాటమూ చూస్తే నాలుగోవాడికి అక్కడ తనకు స్థానం లేదనిపించింది. ఆ జనాన్ని కోలాహలాన్ని భరించలేక ప్రశాంతంగా ఉండే పొలాలకేసి బయలుదేరాడు. వాడు ఒక వంతెన వద్దకు వచ్చి పిట్టగోడ మీదుగా వంగి కిందపారే నీటిని చాలాసేపు చూసి కదలటానికి నిటారుగా నిలబడేసరికి వాడికి తన సమీపంలో ఒక అపూర్వ సుందరి కనిపించింది.
అంత అందగత్తెలు స్వర్గంలో కూడా ఉండరని, ఆమె తప్పక దేవతా స్త్రీ అయి ఉంటుందని వాడు అనుకున్నాడు. ఆమె ముతకబట్టలు కట్టుకుని ఉన్నప్పటికీ వాడు సంకోచించకుండా, నన్ను పెళ్లాడతావా అని ఆమెను అడిగాడు. ఆమె సరేననేసరికి వాడికి పట్టరాని ఆనందం కలిగింది. ఆమె ఎంత దూరమైనా నడవగల పల్లెటూరి మనిషిలాగా ఉన్నప్పటికీ ఆమెను మేనాలో తీసుకుపోదలచి వాడు ఆమెను అక్కడే ఉండమని రాజభవనానికి పరిగెత్తుకుపోయి, నాకు భార్య దొరికింది అని కేకలు పెట్టాడు. అయితే ఆ సందడిలో వాడి మాటలు వినిపించుకున్నవారు లేరు. వాడు ఎలాగో నలుగురు బోయిలను మేనాను సంపాదించి వంతెన వద్దకు తిరిగి వచ్చి అక్కడే వేచి ఉన్న ఆ మనిషిని మేనాలో ఎక్కించి రాజభవనానికి తెచ్చి, మా అన్నలతో పాటు నాకు పెళ్లి చేయండి అన్నాడు. పెళ్లి అయిన మర్నాడు పెళ్లికూతుళ్ళు తమ తల్లిదండ్రులను చూడబోవటం ఆచారం. అందుచేత పెద్దవాళ్ల ముగ్గురు భార్యలు రాజభవనానికి వెళ్లారు. నాలుగోవాడి భార్యకు తల్లిదండ్రులు ఉన్నట్టు కనిపించలేదు. ఆమె కూడా రాజభవనానికే వెళ్ళింది. పెద్దవాళ్ల భార్యలు ముగ్గురు తమ తల్లిదండ్రులకు బహుమానాలిచ్చారు. కొన్నాళ్లకు సంవత్సరాది వచ్చింది. పెద్దవాళ్లు ముగ్గురు తమ భార్యలతో బహుమానాలను గురించి సంప్రదిస్తున్నారు. నాలుగోవాడు విచారంగా కూర్చున్నాడు. భార్య ఎందుకు అలా ఉన్నావని అడిగితే వాడు, ఎలా ఉండను, నేను పేదవాణ్ణి, అపూర్వమైన బహుమానాలేమి ఇయ్యగలను అన్నాడు. నువ్వు సముద్ర తీరానికి వెళ్ళి అక్కడ నీటిలో తేలి ఉండే పెట్టెను తీసుకురా అన్నది నాలుగోవాడి భార్య. నాలుగోవాడు సముద్రతీరానికి వెళ్ళి నీటిలో తేలుతున్న పెట్టెను చూశాడు. అది చాలా పాతది. దాన్ని చూస్తే వాడికి రోత పుట్టింది. కాని భార్య తెమ్మన్నదని ఇంటికి తెచ్చాడు. నాలుగోవాడి భార్య పెట్టెమూత తెరిచింది. నాలుగోవాడు దానిలోకి తొంగిచూసి ఆశ్చర్యంతో కేకపెట్టాడు. ఆ పెట్టెలో వాడికి మరొక ప్రపంచం కనిపించింది. అక్కడ ఒక మహానగరం ఉన్నది. పెద్ద పెద్ద వీధులు, గొప్ప గొప్ప ఇళ్ళు, నాటకశాలలు, వస్తు సమృద్ధి గల దుకాణాలు, ఎన్నడూ చూసి ఎరుగని జంతువులు ఉన్నాయి. భార్యాభర్తలిద్దరూ ఆ నగరంలోకి వెళ్లి నగరమంతా తిరిగి పైకి వచ్చినాక నాలుగోవాడి భార్య పెట్టె మూసేసింది. నాలుగోవాడు ఈ అనుభవంతో దిమ్మెరపోయాడు. అతను ఈ వింత చూడటానికి తన ముగ్గురు అన్నలను వారి భార్యలను ఆహ్వానించాడు. అందరూ కలిసి పెట్టెలో ఉన్న నగరంలోకి వెళ్లి వినోదాలన్నీ చూసి అక్కడే భోజనాలు చేసి ఆ సాయంకాలం ఎంతో ఉల్లాసంగా గడిపారు. తెల్లవార వస్తుండగా గాని వారికి కాలం ఎలా గడిచినది తెలియలేదు. ఇంత ఆనందము పొందిన నాలుగోవాడి వదినలు నాలుగోవాడి భార్య పట్ల పట్టరాని ద్వేషం కలిగి తాము చూసినదంతా తమ తండ్రులకు కోపంతోనూ అసూయతోనూ చెప్పారు. ముగ్గురు అన్నలు మాత్రం ఆ నగరానికి మరొకసారి పోదామని ఉబలాటపడ్డారు. అయితే రాజు వారిని వద్దని తానే ఆ నగరాన్ని చూడ నిశ్చయించాడు. ఎంత గొప్ప వింత మామూలు మనుషుల వద్ద ఉండరాదనుకున్నాడు. ఈ పెట్టె యుద్ధ సమయంలో నాకు ఎంతైనా పనికి వస్తుంది. ఆ మాయానగరంలో ఉండే రాజుకు సేన ఉండే ఉంటుంది. యుద్ధాలలో జయించటానికి నేను ఆ సేనను అరువు తీసుకోవచ్చు అనుకున్నాడు సేనాపతి.
అలాంటి నగరంలో ధనికులు అనేక మంది ఉంటారు. రాజు తరపున నేను వారిపై పన్నులు వేసి వసూలు చేసి అందులో కొంత సొంతానికి ఉంచుకోవచ్చు అనుకున్నాడు మంత్రి. వాళ్ళు ముగ్గురు ఆ పెట్టె నుంచి ఎలా లాభం పొందాలో నిర్ణయించుకొని దాన్ని చూడవచ్చారు. ముగ్గురూ పథకాలు వేసుకున్నారు. కాని ముగ్గురి పథకాలలోకి చాలా సూటి అయినది రాజు పథకం. రాజును మించిన వైభోగం గలవాళ్లు దండనార్హులు. అందుచేత తాను నాలుగోవాణ్ణి వాడి భార్యను రాజద్రోహ నేరానికి తలలు తీయించవచ్చు. సేనాపతి తన సేనను పంపకం చేసి నాలుగోవాణ్ణి వాడి భార్యను హత్య చేయిద్దామనుకున్నాడు. వాళ్లమీద ఏదో ఒక నేరం ప్రచారం చేస్తే వాళ్లను దేశ బహిష్కారం చేసి తిరిగి రాకుండా దూరదేశానికి పంపవచ్చునని మంత్రి అనుకున్నాడు. వారు ముగ్గురూ పెట్టెలోని నగరంలోకి ప్రవేశించేటప్పుడు నాలుగోవాడు వాడి భార్య కూడా వెంట వెళ్లారు. రాజు తిన్నగా రాజభవనానికి దారితీశాడు. చిత్రమేమంటే ఆ నగరానికి రాజు లేడు. కాని సేవకులు సైనికులు చాలామంది ఉన్నారు. రాజు సభాభవనంలో కూర్చొని సారా తెమ్మన్నాడు. సారా వచ్చింది. రాజు తాగటం ప్రారంభించాడు. మిగిలిన వాళ్ళు ఆయన అనుమతి లేకుండా కూర్చోవటానికి కాని సారా తాగటానికి కాని లేదు. రాజు తాగుతూ ఇలా ఆలోచించాడు. ఈ పిరికి సేనాపతి, విశ్వాసఘాతకుడైన మంత్రి ఈ అద్భుతమైన పెట్టెను కాచేయటానికి ఆలోచిస్తూనే ఉంటారు. వారి పథకాలు పారితే నన్ను నాశనం చెయ్యరా? ఈ ఆలోచనలతో రాజు ఆగ్రహం క్షణక్షణానికి పెరిగిపోయింది. ఆయన అకస్మాత్తుగా సైనిక సర్దారును కేకపెట్టి త్రుటిలో తన సేనాపతిని, మంత్రిని శిరశ్ఛేదం చేయించాడు. ఇక ఆయన వెంట నాలుగోవాడు, భార్య మాత్రమే మిగిలారు. రాజు సారా తాగుతూ వారికేసి మెర్రిమెర్రి చూడసాగాడు. ఇంతలో ఆ భవనంలోకి నీరు రాసాగింది. అది నాలుగోవాడికి వాడి భార్యకు మడమల దాకా వచ్చింది. కాని రాజు నీటిని గమనించినట్టు లేదు. నాలుగోవాణ్ణి వాడి భార్య చెయ్యి పట్టుకు గుంజింది. ఇద్దరూ ఆ భవనం నుంచి బయటపడ్డారు. వారు వీధులలోకి వచ్చేసరికి వరద మోకాలి బండి అయింది. వాళ్లు పెట్టె నుంచి బయటకు వచ్చేసరికి నడుము లోతు నీరున్నది. నాలుగోవాడి భార్య తన భర్తతో, ఈ పెట్టె తడిసిపోయింది చూడు, దీన్ని బయటపారెయ్యి అన్నది. ఆ తర్వాత రాజును చూసినవారు లేరు. ఆయన ఆ మాయానగరపు వరదలలో చచ్చిపోయి ఉండాలి.